మర్యాద రామన్న కథలు చూస్తే ఎవ్వరు ఊహించని తీర్పిస్తుంటాడైనా. నేరానికి సాక్ష్యాలు లేనప్పుడు నిర్దోషులకు అన్యాయం కాకుండా తీర్పిచ్చుడంటే చిన్నముచ్చని రా చెప్పురి. కానీ మనుషుల ఆలోచనను, అలవాట్లను, వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి అంచనా వేసి మర్యాద రామన్న న్యాయంగా తీర్పులు ఇచ్చేది. అగ్గో గసుంటి మర్యాద రామన్న కథల్లో కేసు లెక్కనే నల్గొండ జిల్లా నకిరేకల్ పోలీసుల తానికి ఓ కేసు వచ్చింది. మరి అదేంది అన్న చూస్తే మీరు కూడా పరిశాన్ అవుతారు.
మర్యాద రామన్న కథల్లుండే కేసు లెక్కనే ఉన్నది కదా గీ అవ్వ కోడి కేసు. ఈడ కోడిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చింది చూస్తురా. ఈ అవ్వ పేరు గంగవ్వ, ఊరు నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం గొల్లగూడెం. సారు నా కోడి కాళ్ళు ఇరగ్గొట్టినోని మీద కేసు పెట్టి లోపటేయురని పోలీస్ స్టేషన్కి వచ్చిందగో కాళ్ళు ఇరిగిన కోడిని పట్టుకొని. మనుషుల కాళ్ళు ఇరగ్గొడితే కేసులుంటాయి కానీ కోడి కాళ్ళు ఇరగ్గొడితే కేసు ఏందమ్మా అన్నట్టు పోలీసు వాళ్ళు పరిశాన్ అయ్యారు. మరి అవ్వనే అడుగుదాం ఉండురి. అవు గంగవ్వ, ఏంది లొల్లి చెప్పుకరా ఏమైందో?
మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాతి కడీలు వాతుకున్నాం. అసలు ఆ దొడ్డి ఇతల మా ఇల్లు బర్రెలు కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడికి పోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డి తోముతుంది. ఆ వస్తుంది కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఇన్నరా ఇంటి పక్క పొంటి ఉండేటోళ్ళతోటి ఊర్లలో పంచాదులు ఎట్లుంటాయి, అగో అదే అయిందట. ఈ గంగవ్వ కోడి పోయి పక్కింటోళ్ళ గడ్డాం కాడ ఇత్తులు బుక్కుతున్నదని రాకేష్ అనేటైనా కట్టెబట్టి కొట్టి పాపం కోడి కాళ్ళు ఇరగ్గొట్టిండట. ఇక అల్లారు ముద్దుగా సాదుకుంటున్న కోడి కాళ్ళు ఇరగ్గొట్టిండని ఏడుచుకుంటా గంగవ్వ పోలీస్ స్టేషన్కు వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దామంటావు గంగవ్వ అంటే,
మరి పసలన్న చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ చిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
అగో కోడికి పైసలు ఇప్పిస్తారట కదా పోలీసు వాళ్ళు, మరి తీసుకుంటావా అంటే కూడా,
దండుగా నాకు దండు వద్దే వద్దు, దానికి ఒక శిక్ష ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు, మళ్ళీ ఈ తాప కోళ్ళ తెరువు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి.
అబ్బో గంగవ్వ ఫిక్స్ అయిపోయినట్టున్నది. నా కోడిని కొట్టినోనికి శిక్ష పడాలే, పోలీసు వాళ్ళు రోకలి బండలు ఎక్కించి ఆ పోరని కాళ్ళు కూడా ఇరగ్గొట్టాలి అనేటట్టున్నది కదా. నా కోడికి జరిగినట్టు ఊళ్ళో ఏ కోడికి కూడా ఇట్లా అన్యాయం జరగొద్దని గంగవ్వ షరతు కట్టింది. ఏహగా కోడితోటలో లేందమ్మా పో అని పోలీసు వాళ్ళు చెప్పినా ఇంటలేదు. కోడిది ప్రాణం కాదా, కుక్కను కొడితే కేసు పెట్టినప్పుడు కోడిని కొడితే కేసు పెట్టరా అని అడుగుతున్నది. మరి గంగవ్వ అడిగిన దాంట్లో కూడా న్యాయం ఉన్నది కదా, మూగజీవి ఏదైనా మూగజీవే. కానీ పోలీసు వాళ్ళు ఏమో ఈ సంగతి స్టేషన్లో కాదు, రేపు పొద్దున మీ ఊరికి వచ్చి విచారణ చేసి ఆ పిల్లగాని కథ ఏందో అరుచుకుంటామని చెప్తున్నారు. ఇప్పుడైతే జాగ్రత్తగా ఇంటికి పో, చీకటైంది ఈడు ఉండొద్దని పంపించారు. పెద్ద కేసులతోటే వశపడతలేదంటే ఈ కోడి కేసు మన మెడకు చుట్టుకునే కదా అని పోలీసు వాళ్ళు నెత్తులు పట్టుకుంటుర్రట ఇప్పుడు అక్కడ పాపం. కానీ కోడి మీద గంగవ్వ పాయిరానికైతే కోటి రూపాయలు ఇచ్చినా తప్పులేదు పో.